మామీ, మామీ. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మా చిన్నోడు అయితే ఈ బింగిడితో చాలా సేపు ఆడిండు. అసలు ఎప్పుడు మా ఇంట్లో చూడలేదు. మా అత్తమ్మ చేస్తే గానీ ఆడికి ఏమి ఎక్కువ శాతం బీడీలు చేసే దగ్గరికి అయితే పోడు. మొత్తానికి మేము ఎక్కడికి పోయినామంటే మా నడిపక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా అక్క వాళ్ళు బియ్యం పోసుకోరు, మా నడిపితోటి కోడలు. ఈ బియ్యం అయితే మా సైడు 5 ఏళ్ళకు ఒకసారి పోసుకుంటారు. లేదా అంటే మధ్యలో ఏమైనా సందర్భం పడ్డప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, లేదంటే పిల్లలు అయినప్పుడు, అంటే ఇట్లా పుడతారు కదా, అప్పుడు 21st డేకు ఇట్లా పోస్తారు. లేదు ఈసారి పోసుకున్నాం అనుకో, మధ్యలో ఏ సందర్భం పడలేదు అనుకో, నెక్స్ట్ 5 ఇయర్స్ ఖచ్చితంగా పోసుకోవాలి. మా అక్క వాళ్ళు అయితే వాళ్ళ అన్న పెండిలో పోసుకోరు. 5 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి ఈ మంత్లో, కాబట్టి మంత్ ఎండింగ్లో పోసుకుర్రు. ఖచ్చితంగా తప్పియొద్దు బియ్యం పోసుకుండా అయితే. బియ్యం పోసుడు అయితే 5 మెంబర్సా, 9 మెంబర్సా, 11 మెంబర్సా వస్తారు, వీలుని బట్టి, ఆడ ఉన్నదాన్ని బట్టి. ఇక దించుడు అయితే ఒకళ్ళే దించాలి. మా ఆడపడుచేమో మా బాబాయ్ దించుతుంది, నేనేమో మా అక్కయ్య దించుతున్నా. ఆల్రెడీ 5 మెంబర్స్ పోసిరు, లాస్ట్ తీస్తున్నాం అన్నమాట. పోసేటప్పుడు తీయలేదు, గుర్తు లేదు, మర్చిపోయినాము. మా చిన్నోడైతే ఆడ చాలా ఎంజాయ్ చేసిండు సైకిల్ తోని. మా ఇంటికాడ ఇట్లా సీసీ రోడ్ ఉంటుంది కానీ వెహికల్స్ ఎప్పుడు పోతాయి, ఇడైతే పోవట్లేదు.
రా, రా.
మా చిన్నోడైతే సంతోషంలో ఎట్లా ఓరుతుండో చూడుర్రి, ఆ, ఆ అంటా ఉండు.
నాని, నాని, అమీర్, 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 దా, దా, దా.
ఇక ఇప్పుడాక బియ్యం పోసినాం కదా, మా అక్కకైతే పోసేసిర్రు. ఇప్పుడు ఆ చిన్న అమ్మకు వస్తారు, అక్క వాళ్ళ అమ్మకు. అప్పుడు అక్కడికి వస్తే బయటకు వచ్చి మా చిన్నోడు ఇక మంచి సైకిల్ వచ్చింది తెలుసా. ఇక్కడ మస్తు ప్లేస్ ఉంది ఇక్కడ, మా అమ్మల ఇంటికి ఉన్నట్టు ఉంది ప్లేస్ ఇక్కడ ఖాళీగా అస్సలు ఉంది ఇక్కడ. మంచి ఈడ పెద్ద ఈడ రోడ్ ఉంది, ఇటొక రోడ్ ఉంది. మా చిన్నోడు అయితే సైకిల్తో మస్తు ఎంజాయ్ చేస్తుంది తెలుసా. ఇక అది ఎవరిదైనా సైకిల్, ఎవరిదైనా కానీ సైకిల్ తొక్కితే ఇంటున్నదా?
దీనికి చైన్ లేదు.
తొక్కుతాడట సైకిల్. కొనిస్తా మరి మనకి?
కొనియాలంటే అవును కానీ ఇది ఎక్కించాక యాడికి వచ్చింది? అరే, వీడు కొనియొచ్చు కదా అనుకుంటున్నాను.
పైసలు దానికి వద్దు ఇప్పుడైతే. వాకర్కి 1500 పెట్టిన వాళ్ళు తెచ్చుకోవాలి.
మన కింద ఉంటలేం కదా, జాగా ఉంటలేదు కాబట్టి కొనిస్తాం అంతే.
అట్లా.
ఆడ ఒకటి చిన్న గిన్నె సెకండ్ హ్యాండ్ కొనిస్తే అయిపోతుంది. కానీ మనకు తావులేదు.
తావులేదు. ఇక గిడైతే మంచిగా నేనే చూపిస్తుంది. మంచి మడ్లు మడ్లు కట్టి అన్ని కూరగాయలు వేసిర్రు మా అక్కోళ్ళు అమ్మోళ్ళు కదా.
ఈడ నాలుగు రకాలు, ఐదు రకాలు పెట్టిర్రు.
అసలు మేము కూడా మా ఇంటికి గిట్ల పెడదాం అనుకుంటే అసలు అయితే నీళ్ళు సల్వత లేక పెడతలేము. నీళ్ళు అంతే, ఆడ నల్ల పైపు లేక. ఇగో మొక్కజొన్నలు వేసిర్రు, బెండకాయలు, దొండకాయలు, అది అదేంటి ఇదేమంటారు దీన్ని, గోంగూర.
గోంగూర నాది. పుంటికూర నా చెట్లు, పుంటికూర నా చెట్లు.
అవి ఏమంటారు?
అది.
అదేంటి?
యాదకొస్తుంది నాకు. తోటకూర, మెంతం కూర, పాలకూర పెట్టిర్రు. అది ఇది ఏమో ఏమో నాకు యాదకొస్తలేదు దీన్ని. సరే చూపిస్తాను నేను ఇక. ఇక ఇవి చూస్తుంటే నాకు మా ఇంటికాడ చేసిన పనులు గుర్తుకొస్తున్నాయి. మా అమ్మ ఇంటికి బోరు ఉండు కదా, ఇట్లే మడ్లు కట్టి సుక్కకూర, పాలకూర, తోటకూర అవన్నీ వేసేటోళ్ళం అనమాట. ఇవి ఉల్లి ఉన్నాయి చూడు, ఇవి కూడా పెడదాం మేము. అది యాదకొస్తుంది. ఇవి నీళ్ళు కడదాము, దీనికి తక్కువ పని అయిపోదు మాకు. అది యాదకొస్తుంది. గంగవాయల కూర, గంగవాయల కూర. ఏం కూర అంటే గంగవాయల కూర, గంగవాయల కూర. ఇది ఒక మడి పోసిర్రు, ఇది కూడా. ఈడ ఒక మడి మొత్తం పోసిర్రు గంగవాయల కూర. ఏర్పడుతుందా?
గంధీర, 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 తీర.
తోటకూర ఏర్పడుతుందా?
నేను వస్తా.
గంగవాయల కూర ఎట్లా మంచిగా పెరిగింది. ఇవి కొనాలంటే 20 రూపాయలు గింత ఇస్తారు ఒక్కదాని కూడా. ఏదో మనం అప్పింటి అప్పింటి వీక్కొని చేసుకోవచ్చు. ఇక కట్టెల పంట మళ్ళీ ఇది మడి బారబెట్టినప్పుడు కట్టెల పంట కూడా మొత్తం నానుతుంది. ఇక దానికి విడుదల లేనుకుని ఇట్లా సేమ్ మేము కూడా ఇట్లా పెడుతుంది అప్పుడు. ఇది ఒక మడి. ఇక ఇదేమో తోటకూర పోసి. ఈ విత్తులు ప్యాకెట్ దొరుకుతాయి. ఇది వేరే విత్తనం, ఇది కూడా తోటకూరనే, రెడ్ కలర్ది. ఇది వేరే కలర్. ఇదేమో మెంతికూర.
అది.
మెంతికూర ఇది.
కోతి. మెంతం కూర, పాలకూర.
ఇక ఈ పాలకూర. పాలకూర కొంచెం వేసిర్రు. అయితే పాలకూర ఏం చెప్పన్నా, ఈ కోసి కొంచెం పెద్ద అయ్యేదాకా ఉంచుదాము, పెద్ద అయ్యాక మళ్ళీ కోసుకుంటాము నువ్వు. మళ్ళీ అది పాలకూర మళ్ళీ అదే మొలుస్తుంది. సుక్కకూర అది రెండు దాంట్లో అదే మొలుస్తుంది. కొత్తిమీర కొమ్మలు లేవు, కొత్తిమీర మొలుచుడు కష్టం అగో, అగోడ. ఇది సుక్కకూర, ఇంత చిచి గంగ కూర, తోటకూర వేసింది ఇంత. మంచిగా అనిపిస్తుంది. కళ్యాణ చెట్టు పెట్టిర్రు, వాళ్ళ రెండు వంకాయ చెట్లు పెట్టిర్రు.
బియ్యం పోసుకుంటే అయితే అయిపోయింది. టైం వచ్చి 2:30 అవుతుంది. అప్పుడు తినడానికి అయితే అందరం రెడీ అవుతున్నాము. మస్తు వెజిటేరియన్ అయితే వేసిర్రు. పాలకూర పప్పు, సొరకాయ సాంబారు, టమాటా చట్నీ. టేస్ట్ మాత్రం మస్తు అయినాయి, నాకు బాగా నచ్చినాయి. మా శ్రద్ధకి ఇష్టమైన బెండకాయ కర్రీ, ఇక బగారా రైస్. ఇంకా ఫస్ట్ అయితే అందరూ చిన్నపిల్లలు, కొంతమంది అయితే తిన్నారు. రెండు ట్రిప్పులు తిన్నామన్నమాట. ఫస్ట్ అయితే నేను తినలేదు, ఎందుకంటే మా చిన్నోని తినిపించిన. అప్పుడు టైం చెప్తున్నా 2:30 అయింది కాబట్టి ఇక్కడ కొంచెం తినబెట్టుకొని తోలుకొని పోయినా. శ్రద్ధను అందరం తిన్నాము, మా చిన్నోడనే కాదు. ఇక మళ్ళీ నేను ఫస్ట్ వన్ తినబెట్టినాక తింటే కొంచెం రిలాక్స్ తినొచ్చు, లేదంటే వాడు రచ్చ రచ్చ చేస్తాడు. ఇక శ్రద్ధకు ఆకలి అవుతుందని చెప్పి ఫస్ట్ కూర్చుంది, పిల్లలందరూ ఒక దిక్కు కూర్చుంది.
ఇగో మా అక్క ముక్కు పుడక చేయించుకుంది. ఇగో నాకు ఇట్లా ఇష్టము, బాగా ఏమి ఇష్టము, చేయించుకుందాం అనుకుంటే వద్దన్నాడు. మా అక్క చేయించుకుంది ఫైనల్గా. పెద్దక్క కూడా ఉందా? మా పెద్దక్కకు ఉంది, నడిపక్కకు ఉంది, నాకు లేదు. మా ముగ్గురు యారన్లు అన్న. ఇప్పుడు నేనే మిస్సా? మంచిగా ఉందా? కామెంట్ చేయరు.
పెద్దమ్మ చూడుగా, బియ్యం పోసుకుంది, మళ్ళీ పనికి ఎక్కింది కదా.
మరి ఎక్కాలి కదా, తప్పదు కదా, మనది మనం
ఇక ఈవిడేమో ఖాళీ తిరుగుతుంది, అమ్మకి పని చెప్పి.
అమ్మ తిన్నాక అంత అయిపోయి కొద్దిసేపు కూర్చున్నాక మళ్ళీ రిటర్న్ అయినాం. అప్పుడు టైం వచ్చేసి 4:30 ఇట్లా అవుతుంది. వచ్చే దారిలోనైతే ఇట్లా బ్రిడ్జ్ కట్టారు, పెద్దగా ఉంటది బ్రిడ్జ్ అయితే. వాటర్ అయితే మస్తు ఫుల్ ఉన్నాయి అటు ఇటు.
ఇగో మా దగ్గర ఇక్కడ చెరువు ఉన్నది. ఈ చెరువు కాడ కూర్చుందామని ఇలా ప్లాన్ చేసిర్రు. అందుకే ఇక్కడ తోలుకొచ్చినాము. ఇక్కడ కూర్చున్నా ఇట్లా మళ్ళీ ఛాన్స్ దొరకదని.
చూడుది, అటు పోదాం అంటే వద్దంటారు.
అటుకి ఇప్పుడు మీకు ఏమైనా పని ఉందా? అర్జెంట్ పని?
ఏం లేదు.
ఎందుకు పోతే నడవదా?
ఫోటో తీ, ఫోటో తీ మమ్మల్ని అక్కడ నన్ను.
వద్దా?
అప్పని
లెవెల్ ఉన్నది. లెవెల్ ఉన్నది, ఉట్టిగా ఫోటో దిగదు.
ఫోటో తీ.
ఇట్లయితే అందరం కలిసి ఫ్యామిలీతో పోతే బాగుంటది కదా. మాకైతే అసలు వీలే కాదు, ఎప్పుడో ఒకసారి ఇట్లా పోతాము. ఇక పోయినప్పుడు అయితే కొంచెం టైం స్పెండ్ చేసి వస్తాము.
నా ముక్కు పోగునే తీస్తా.
ముక్కు ఓకే పెట్టినా. 8,000 తులం. అరే అరే చూడు. చూడు చూడు. అరే రైట్, ఓకే ఓకే ఓకే.
ఆడైతే బాగానే కూర్చొని ఫోటో దిగుతున్నాము, కానీ నాకైతే వెనకాల నీళ్ళు ఉన్నాయి కాబట్టి భయం అవుతుంది.
ఆ,
ఓ అబ్బో, పెద్ద లారీ వస్తుంది.
వీడియో తీసినట్టు ఫోటో తీయలే డాడీ.
అన్ని తీసిన నేను.
పెద్ద లారీ వస్తుంది. పెద్ద డాడీ కూడా వీడియో.
చాలా చేపలు పడతారు, ఈడ పడతారు.
చూస్తురు కదా, కింద ఒక రోడ్డు ఉంది కదా, పైన బ్రిడ్జ్ కట్టినప్పుడు ఆ కింద రోడ్ నుంచే వెళ్ళేవాళ్ళు. కానీ ఆ రోడ్ ఏంటంటే వర్షం పడ్డదంటే వెహికల్స్ ఎక్కడ ఉన్నాయి అక్కడ స్టాప్ అవ్వాల్సి వచ్చు, హెవీ నీళ్ళు పోవు. కాబట్టి కొన్ని రోజులకు పైన ఈ పెద్ద బ్రిడ్జ్ అయితే కట్టిర్రు. కాబట్టి ఇప్పుడు సాఫీగా ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. మస్తు నీళ్ళు ఉన్నాయి అబ్బా, నాకైతే మస్తు భయమైంది. మేము పోయింది సాయంత్రం కాబట్టి ప్రశాంతంగా, ఎండ లేదు, వాన లేదు, గాలి లేదు, హాయిగా అనిపించింది నాకైతే.
ఇక డాడీ
కోటి డూకు. ఏ ఆమె కూడా ఉంటే మంచిగా. అరే శ్రద్ధ
ఒక ఫోటో తీసి, ఒక ఫోటో ఒకటే.
అనే ఉండరు రే, అట్లే ఉండరు రే.
నువ్వైతే లేవు, సెల్ఫీ పెట్టుకుని ఒకటి తీద్దాం.
నేను సెల్ఫీ పెట్టుకున్న తర్వాత కానీ. ఇటు చూడు, పద్ధతి తిరుగు. ఓకే, ఇదంతా కూడా చెరువు అనమాట.
మమ్మీ చూడరా,
ఇక
మస్తు అనిపించింది, బాగుంది సాయంత్రం పూట కదా.
ఇదంతా సాయంత్రం 5 అవుతుందో 6 అవుతుందో తెలియదు. ఇప్పుడు టైము.
ఎండకైతే
ఐదు అయిపోయింది.
ఎండకైతే
అరే కోటిగా లుక్. ఏ అరే
మమ్మీ చూడు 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 చూడు, అవు పిలు పిలు నువ్వు.
Okay, okay, okay.
Photo దిగా.
సరే.
ఇప్పుడు వస్తుంది.
చేతు, చేతు పో, చేతు.
అబ్బా, ఇప్పుడు కానీ మా శ్రద్ధను మా అక్కలు పోయిరు, మేము మాత్రం ఉన్నాము ఈడ. దాయ్ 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 చెప్పు.
దాయ్ దాయ్.
దాయ్ దాయ్ చెప్పు.
దాయ్ దాయ్.
దాయ్ దాయ్. కానీ లొకేషన్ మాత్రం మస్తు ఉంది ఈడ కదా.
అయితే ఇక్కడ చిన్న కాలువ లెక్క ఉన్నది, అంటే నది లెక్కనే ఉన్నది, పెద్ద river లెక్క. అయితే కింది దిగుదామంటే ఛాన్స్ లేదు. కింది దిగి మంచిగా ఫోటోలు దిగుదాం అనుకున్నాం కానీ కిందికి ఛాన్స్ లేదు. అటు సైడ్ ఉన్నది కానీ చేపలు పడుతున్నారు, మళ్ళీ అటు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పోరాదని చెప్పి ఇక ఇన్నే ఆగినాం, ఫోటోలు దిగినాం రోడ్డు మీద. ఇక రెండు మూడు ఫోటోలు దిగి అటు ఇటు ఉరికినాం. చీకటి అవుతుంది, పోదామని చూస్తున్నాం, అంతే ముచ్చట.
సన్ పోయిందా లోపలికి? పోయింది.
Sun. Where is sun? ఒకటి, where is sun?
తెలియదు.
Where is the moon? Moon.
పైన చూపిస్తుంది. పైన కనబడదు ఇప్పుడు.
<laughs> వాడికి మూన్ అంటే ఎరక.
నైట్ చూస్తారు కాబట్టి.
నైట్ వస్తుంది.
బాయ్, పోతున్నాం ఇంటికి ఇక. ఇంటికి పోయి ఇంత ఇంటికి పోయి
మా శ్రద్ధ అయితే మా అన్న వాళ్ళతో పోయింది. మా అన్న వదిన బండి మీద పోయిర్రు, బ్యాగ్ పెట్టుకొని ఒకటి.
బ్యాగ్ మాకు ఇచ్చి రెండు బ్యాగులు ఉంటే ఒక బ్యాగ్ మాకు ఇచ్చి శ్రద్ధను ఎక్స్చేంజ్ చేసినారు.
మళ్ళీ బండి మీద
అంటే బ్యాగ్ మాకు ఇచ్చి శ్రద్ధను ఆమె తోలుకుపోయారు.
అట్లా ఇంకో బ్యాగ్ మాకు ఇచ్చిర్రు. ఒకటి బండి ఉంది చూడండి.
బండి మీద బ్యాగ్ ఉంటుంది ఆడ. ఏడైనా మంచిగా వస్తుంది తెల్లగా ఇక.
మంచిగానే వస్తుంది, మంచిగానే వస్తుంది. చెప్తే తింటలేదు, ఉందామని చెప్పంటే.
ఆ, వద్దు.
మంచిగా river అయింది, river ఉన్నది.
మావాడు ఉరుకుతా ఉండు, సడన్ ఏమైనా బండి వచ్చింది అనుకో, నాకు టెన్షన్ అవుతుంది.
ఏ, మళ్ళీ ఏం రావు. అయితే ఈడ అది ప్యాసింజర్స్ కోసం అన్నట్టు ఇట్లా కొంచెం ఎత్తుగా కడతారు కదా కొంచెం నడవడానికి, అది కొంచెం ఎత్తుగా ఉన్నది, దాని మీదనే తిరిగినాం అటు ఇటు. బండ్లు అటు ఇటు కొంచెం తక్కువనే పోయేటి, ఎక్కువ ఏం పోతలేవు. కానీ మేమైతే అటు ఇటు తిరిగినాం ఇక
ఇట్లా ఇక గిసన దాని మీద తిరిగినాం.
దీని మీద తిరిగినాం. ఇటేం రావు.
వస్తారు వెహికల్ కానీ వాడు ఇది దిగి పోతుండు.
నీ
మా, మా, నా, నో, వి, ఇంకా?
Kiss, kiss. Give me kiss. Give me kiss, give me kiss.
ఓ, కిసి.
Give me kiss.
నాకు
మమ్మీ కిసి. నాకు కిస్ ఇవ్వా? నాకు కిస్ ఇవ్వా?
కానీ మోడు ఇప్పుడు బయట అంతా తిరగాలను, లేకపోతే 20 ఇచ్చి ఒకటి అడిగితే ఇస్తే 20 ఇస్తాడు వాడు లెక్క ప్రకారం కదా.
కిస్, కిస్, కిస్ ఇస్తావా?
ఓకే, పోదామా ఇక? Okay, bye bye చెప్పవా? ఇంటికాడ కలుద్దాం ఇక. అమ్మ ఇంటికి వచ్చినాము. వచ్చినాకైతే వీడియో అయితే తీయలేదు. వచ్చినాక ఇల్లంతా అంగడంగడ ఉండి అంతా క్లీన్ చేసి, బోళ్ళు ఉండే బోళ్ళు తోమేసి, మళ్ళీ ఇంత చాయ్ పెట్టుకొని చాయ్ తాగి, అంటే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయినాం. అంత పని అయిపోయినాక ఫ్రెష్ అప్ అయినా. నేనైతే తెచ్చా అయితే నీళ్ళు కట్టుకొని స్నానం చేసిన, ఇంక మంచి ఫ్రీ అయిపోయింది. ఇక
కొంచెం అయితే మొత్తం రిలాక్స్ తీసుకున్న, అదేంటి సినిమా పెట్టుకొని సినిమా చూసినాము, సస్పెన్స్ థ్రిల్లర్ బాగుంది నేను. ఇక మళ్ళీ ఇప్పుడు టైం 9 అవుతుంది. కొంచెం అయితే తినాలి కాబట్టి మళ్ళీ వంట చేయాల్సిందే, డ్యూటీకి ఎక్కాల్సిందే ఏదేమైనా సరే. మళ్ళీ అటు ఇటు పోవాలి, ఇంటికి వచ్చాక పని చేసుకోవాలి, వంట చేయాలి, పిల్లలు తినబెట్టాలి, నేను తినాలి. ఈ డ్యూటీ అయితే మన ఆడవాళ్ళకి ఎవ్వరికైనా, నాకైనా కాదు ఎవరికైనా కాదు. పోయేటప్పుడు అన్ని చదరాలి, పోరాళ్ళకు మనకు అన్ని చదువుకోవాలి, మళ్ళీ వచ్చినాక అన్ని రెడీ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఏం చేస్తున్నా చూపిస్తాను నేను. అయితే ఇప్పుడైతే దోశలు వస్తున్నా. ఇప్పుడు ఈ దోశ ఎందుకు వస్తున్నా అంటే ఈ రాత్రి పూట పొద్దున మా నాన్నగారు తింటాడని చెప్పి ఒక చిన్న గ్లాసు బియ్యం కడిగిన. ఇవాళ అన్నం ఏం తినలేదు, కొంచెం దొడ్డటుకులు ఇట్లా వేసి తినబెట్టిన. అవి కొన్ని తినలేదు, లేదంటే నైట్ అన్నం ఉండే ఇక నాలుగైదు బుక్కలు అదే తినబెట్టుకుని తోలుకొని పోయినా. వానికి కడిగిన బియ్యం అట్లే గ్లాసు బియ్యం అట్లా ఉంది, చిన్న గ్లాస్ బియ్యం అంటే ఎంత, ఈ గ్లాస్ దాకా కడిగిన బియ్యం వాని మందం వండలే నేను పొద్దున. ఇప్పుడు వచ్చినాక వండుదామంటేనేమో ఈ గ్లాస్ బియ్యం సరిపో, ఈ గ్లాస్ పెట్టుకుంటే సరిపోతుంది మాకు. కాబట్టి ఆ బియ్యాన్ని మిక్సీ పట్టిన దోశ వస్తున్నా. ఇక నిన్న సండే రోజు ఉండే చికెన్ ఇది నూనె ఎక్కువ లేదన్నారు నిన్న వ్లాగ్లో, మస్తు నూనె నేను ఇట్లా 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 అని పడేసిన, ఇప్పుడు ఉంది. అయితే నిన్న కూర కాంగానే చూపించిన వాడికి ఇది ఏంది, ఓహో దీనికి అంటుకుందా కరివేపాకు. అది కూర ఉడుకుతున్నప్పుడు చూపించిన అనమాట, అంత నూనె వేరలే అప్పటికి. ఓ మేము తినేటప్పటిసరికి నూనె మొత్తం బేరింది ఇట్లా ఇగో అట్లా అనిపించింది. ఇది నిన్నటిదే చికెన్, ఇంకేం వండలే. మా చిన్నోనికేమో ఏం వేసిన అంటే ఉసిరికాయ తొక్కు, ఇది ఉసిరికాయ తొక్కు వేసిన, ఇది ఎగ్గిడు ఉన్నది ఇక. తర్వాత ఇప్పుడు అన్నం అయితే వండినా, మా చిన్నోని తినబెట్టాలి. ఎస్ అన్నం కూర మంచిగా ఇది వేస్తా. ఇది కొంచెము పెరుగు అయితే 2 గిన్నెల నిండు ఉంది, ఇల్లు పెరుగు ఇల్లు ఉంది. ఇవైతే పాలు, ఇది నూనె మనం ఊహించినట్టు. నిన్న పెరుగు వేసుకోవడానికి ఈ పెరుగు వండలే, ఇలా ఇది నిన్న పెరుగు, ఇది ఈరోజు పెరుగు. పెరుగు వేసుకుంటావా చికెన్ వేసుకుంటావా? పెరుగు వేసుకుంటా చికెన్ వేసుకుంటావా?
పెరుగు వేసుకుంటా.
చికెన్ 2 ముక్కలు ఉన్నాయి, సరే 2 ముక్కలు.
గోడకు మూలేసి కొట్టు, గోడకు మూలేసి కొట్టు.
ఎందుకు?
ముక్కలు ముక్కలు చూసుకుంటుంది, రోజు చూసుకుంటుంది.
గట్ల ఎందుకు చేస్తే? ఇప్పుడు అంటే కొంచెం గట్టిగా ఉందని చెప్పి కొంచెం గోధుమ పిండి కూడా కలిపి ఇట్లా ఏ గట్టిగానే ఇప్పుడు జర అట్లా ఇట్లా మనకి తినబెట్టి తిందామా, తిందామా మనం ఫస్ట్? వాడు ఇప్పుడే లేచి తినడు, కొంచెం మనం తిన్నాక తినబెడదామా? మనకు కూడా కొంచెం అప్పలో అరుగుతాయి. శ్రద్ధ పన్నది అగో తింటా తింటా అన్నది పన్నది. ఆమె చికెన్ ముక్క తినవా?
ఏ పడది ఎన్నిసార్లు తింటే చికెన్ ముక్క ఒక 15 పూటలు తింటారా ఒక రోజుకు? 15 పూటలు తింటారా ఒక రోజుకు? ఎందుకు మంచిది అట్లా? 2 పూటలు తింటే ఎక్కువ.
అబ్బా మరి ఎన్ని పూటలు తింటా మనం? సరే ఎన్ని పూటలు తిన్నాం నిన్న వండినప్పటి నుంచి?
ఎన్ని పూటలు తిన్నది?
ఎవరు నిన్న నైట్ తిన్నది, పొద్దున తిన్నా 2 సార్లు.
నిన్న మధ్యాహ్నం మిస్ అయింది, మధ్యాహ్నం తినలే.
అట్లా కావాలంటే తొక్కు పెట్టు మరి, తొక్కు పెడితే తింటది రోజు ఒకసారి.
ఆ, పెడతా, నువ్వు చేస్తా అంటే నేను మా పెడతా బావా.
ఇంత తెస్తే అదే తెస్తా అంట అన్న, తెస్తా అన్న పెట్టు మరి.
చికెన్ తెచ్చియాలే.
నువ్వు తెస్తా అంటే పెడతా అన్న, తెస్తా అన్న పెట్టు.
తెస్తా అంటే పెట్టరు, తెచ్చిస్తే పెడతారు.
అట్లా అనలే నువ్వు.
ఎట్లనే చెప్పు.
తెస్తా అంటే పెడతా అన్నావు.
ఏం తెస్తా?
అంటే పెడతా అన్నావు అన్న పెట్టు.
ఏమో ఎంత సీరియస్ చూస్తున్నాడు.
అయిపోయింది. ఓకే.
మమ్మీ వీరు వీరు అంటాడు. ఏంది నాన్న, ఏంది ఏంది?
వస్తుంది మళ్ళీ వస్తుంది మళ్ళీ వస్తుంది వచ్చింది.
వీర్
తీసే కాపీరైట్ వస్తుంది.
ఇదొక్క తప్ప ఏది వచ్చినా ఏం కదా, కాపీరైట్ వస్తుంది భయం అవుతుంది. నానా అన్నం తింటావా? ఇంక చేసేపు అయితే బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది. మీరు మన ఛానల్ చూస్తే ఎంతమంది బిగ్ బాస్ చూస్తారో కామెంట్ చేయరి. నాకైతే మస్తు ఇష్టం. బావానికి ఇష్టమా బిగ్ బాస్?
ఎందుకు వాడైందా బిగ్ బాస్?
ఏంది అట్లా అంటే ఫ్యాన్స్ తిడతారు నిన్నే.
ఓకే, బిగ్ బాస్ చూసేటోళ్ళందరికీ ఒక ప్రశ్న నేను అడుగుతా, నేను కూడా చూస్తా అప్పుడప్పుడు. కానీ ఆ బిగ్ బాస్ చూడడం వల్ల ఎవరికి లాభం, ఏం లాభం, ఎంతవరకు లాభం అనేది నాకు ఒకసారి చెప్పుర్రి. అది ఎంత లాభం, అది దాంతో దేని ఏం తృప్తి,
తృప్తి, మనసు తృప్తి. ప్రతి సీజన్ చూసిన వాళ్ళకి ఈ సీజన్లో ఎట్లుంటుంది ఏం కథ అని చూడబుద్ధి అవుతుంది.
ఏం అదే ఏంది అది? అందులో బ్రోకర్ పనే బిగ్ బాస్ మొత్తం బ్రోకర్ పని.
ఎంటర్టైన్మెంట్.
అన్న బ్రోకర్ పని అంటే సంబంధాలు కుదుర్చుడు అంతే, అలా ఏముండదు. పప్పు కూడా ఉంటుంది అలా. నా మాట చూడకూడదు బంద్ చేయి, నా మాట చూడకూడదు బంద్ చేయి.
నేనైతే వెచ్చా స్వెటర్ వేసుకున్నా, మా చిన్నోనికి వెళ్ళే, ఎందుకంటే వాడు ఏడుస్తాడు అసలే. ఈ క్యాప్ ఉన్నది, ఇంక క్యాప్ పెట్టుకోమంటే పెట్టుకుంటాడు. కానీ ఫుల్ లైన్స్ కాబట్టి జర బతికిపోయాడు. జర ఇది తెచ్చాను ఉంటుంది స్వెటర్ లెక్కల గట్టి ఉంటుంది బట్ట, అందుకే నైట్ పూటలు ఎక్కువ వేస్తాను. ఈ నూనె నిన్న చికెన్ లేదన్నారు, ఒకసారి చూపించు ఒకసారి.
ఎందుకు నూనె ఉన్నాను ఏమి?
ఏ నేను అన్నది కదా ఇది అదే నూనె, ఇదంతా నూనె
ఏంటి? ఎందుకు మంచిదంట చేసినా తీసేయదంతా.
తీసిస్తా. కానీ నిన్న అలా మనం ఉడికేటప్పుడు తీసాం కదా,
అది ఇంత కాదు ఇంకింత ఉండాలన్నారు కానీ
అబ్బో ఇంకేం చేసుకుంటుంది, ఇదే ఎక్కువ ఉంది.
మంచిగా చేసుకున్నాను.
ఒప్పేసుకుంటుంది. నువ్వు తింటావా? మావాడు ఇది గట్టిగా ఉంది కదా, దీన్ని తింటుండవు. తిన్నా నీట్ గట్టి కావాలి నా లెక్కలు. నేను పుట్టినప్పుడు గట్టి తిన్నదాన్ని, ఇప్పుడు పండ్లు లూజ్ లూజ్ అయిపోయింది. వీడు పుట్టినప్పుడు శ్రద్ధ పుట్టినప్పుడు అన్ని ఏంటి రొట్టెలు బిట్టలు తిని, వీడు తిన్నప్పుడు అయితే అన్ని మెత్త పడక మొత్తం రొట్టెలు తిన్నా, పండ్లు బాగా లూజ్ అయినాయి. వీడు అన్ని గట్టి గట్టి తింటాడు, మెత్త రొట్టిస్తే తినడు.
చికెన్ పెట్టి తినబెడుతున్నా.
చీ వస్తుంది వాడు మొత్తం తింటాడు. వాడు అది చికెన్ కూడా ఎక్కువ తినడు. ఏంటిది చారు, పచ్చి పులుసు, పప్పు చారు, పప్పు, ఇంత మించి ఇంకోటి తిననే తినడు. నేను చికెన్ వేసి తినలేదు ఈరోజు. ఏంటిది ఉసిరికాయ తొక్కేస్తే తిన్నాడు. గట్ల దోశలో చికెన్ మంచిగా ఉంటుంది కాబట్టి అందరు కలిసి దోశలో జర పిండి ఇప్పుడు పట్టిన కాబట్టి జర ఓకే ఫ్రెండ్స్, మా నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాం ఇక.